హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను మీ ముందుకు మంచి మెజర్మెంట్స్ ఉన్నటువంటి స్క్వేర్ టైప్ కలిగిన ఒక ఓపెన్ ప్లాట్ని అయితే సేల్కి తీసుకొస్తున్నాను. మొదటిగా ఏరియా గురించి మాట్లాడుకుందాం. ఈ ప్లాట్ ఉండే ఏరియా వచ్చి ఇస్కాన్ సిటీ వస్తుంది. ఇస్కాన్ సిటీలో C Blockలో ఉంటుంది ఈ ప్లాటు. ఇస్కాన్ సిటీ అంటే అందరికీ తెలిసిన ఏరియానే, మంచి రెసిడెన్షియల్ ఏరియా, అన్నిటికీ దగ్గరగా ఉంటుంది, సిటీకి చాలా దగ్గరగా ఉండే ఏరియా ఇది. ఇక చూస్తే చుట్టుప్రక్కల అన్నీ కూడా కాలేజెస్, స్కూల్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక ఇస్కాన్ సిటీలో ఎక్కువగా అపార్ట్మెంట్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా independent houses, villas, duplex houses కూడా ఎక్కువగా ఉన్నాయి. మంచి రోడ్డు కనెక్టివిటీ, లోపల రోడ్స్ కూడా అన్నీ కూడా సీసీ రోడ్స్ ఉంటాయి. ఇది రోడ్డు కూడా సీసీ రోడ్డు ఉంది కొద్దిమేర, తర్వాత ఎక్స్టెన్షన్ చేస్తారు ఫ్యూచర్లో. ఈ అపార్ట్మెంట్స్ ఎదురుగా ఉన్నటువంటి ప్లాటే సేల్కి వచ్చింది. Plot యొక్క మెజర్మెంట్స్ చూద్దాం. 60 x 60, వెడల్పు 60 అడుగులు, పొడవు 60 అడుగులు వస్తుంది. దీని యొక్క అంకణాలు వచ్చేసి యాజ్ పర్ డాక్యుమెంట్ 50 అంకణాల సైట్ ఉంది, ఫిజికల్గా కూడా అంతే ఉంది. దీని ఫ్రంట్ రోడ్ 30 ఫీట్ రోడ్, దీని ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ముఖం కలిగి ఉంది. మంచి ఫేసింగ్ అయితే ఉంది. దీనికి హైవే కూడా, నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఆ నేషనల్ హైవే కూడా కనెక్టివిటీ అయితే ఉంది. ఇక ఈ ప్లాట్కి అయితే అన్ని పర్మిషన్ తీసుకున్నారు. మున్సిపల్ కార్పొరేషన్ వారి దగ్గర అన్ని అనుమతులు అయితే తీసుకున్నారు. 5 ఫ్లోర్ల అపార్ట్మెంట్ కట్టడానికి అయితే అన్ని అనుమతులు అయితే తీసుకుని ఉన్నారు. ఆ అపార్ట్మెంట్ కట్టడానికి రెడీ టు కన్స్ట్రక్షన్గా తీసుకుని ఉన్నారు. వేరే కారణాల వల్ల వేరే సిటీకి మైగ్రేట్ అవడం వల్ల ఇదైతే సేల్కి పెడుతున్నారు. దీనిలో కూడా ఒక బోర్వెల్ ఉంది. తక్కువ లోతులోనే గ్రౌండ్ వాటర్ ఉంటుంది. చక్కగా మంచి మంచి గ్రౌండ్ వాటర్ అని చెప్పవచ్చు. దీనికి ఎలివేషన్, కార్ పార్కింగ్ అన్నీ కూడా వర్కింగ్ ప్లాన్ అన్నీ కూడా ఇంజనీర్ దగ్గర చేయించారు. కంప్లీట్గా ఉంది. మీరు టెంకాయ కొట్టి అయితే అపార్ట్మెంట్ స్టార్ట్ చేయవచ్చు. 5 ఫ్లోర్ల అపార్ట్మెంట్ అన్నీ ఉన్నాయి. మీకు నేను డైరెక్ట్గా ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. డిస్ప్లేలో కనిపించే ఆయన ఓనరు. ఆయన నెంబర్ మీరు కాల్ చేసి డీటెయిల్స్ అయ్యి మీరు ఏమన్నా వివరాలు తెలుసుకోవాలని తెలుసుకోవచ్చు. రేటు ఆ వివరాలు తెలుసుకొని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చక్కటి ప్లాటు, మీరు అపార్ట్మెంట్ కట్టి చక్కగా బిజినెస్ చేసుకోవచ్చు. అదేవిధంగా రెంటల్ కూడా మంచి డిమాండ్ ఉండే ప్రాంతం ఇది. మీకు ఎక్కువగా ఎందుకంటే స్కూల్స్, కాలేజెస్ ఉండడం వల్ల రెంటల్ డిమాండ్ కూడా ఎక్కువగా ఉంటుంది. సిటీకి చాలా దగ్గరగా ఉంటుంది. అన్ని అనుమతులు ఉన్నాయి. డైరెక్ట్గా డిస్ప్లేలో కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. కాల్ చేసి అయితే ఈ ప్లాట్ చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియోతో పాటు elevation, car parking, floor plan అన్నీ కూడా అటాచ్ చేస్తున్నాను. చూసి అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు.